Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది బొల్లి మచ్చలు అంటే ముఖం మీద కానివ్వండి, శరీరం అంతా కానీ తెల్లగా బొల్లి మచ్చల్లాగా వస్తూ ఉంటాయి. అదేవిధంగా సొరియాసిస్ అనేది కూడా చాలా మందికి తలలో కానివ్వండి, చేతిలో కానివ్వండి, కాళ్ళ కానివ్వండి, ఒక ప్రాంతంలో మొదలయ్యి అదంతా కూడా వ్యాపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, ముఖ్యంగా బొల్లి మచ్చలు కానివ్వండి, సోరియాసిస్తో కానీ కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చెట్టును చూపిస్తున్నాను. అది కనుక మీరు నేను చెప్పినట్టు క్రమం తప్పకుండా ఫాలో అయితే తప్పకుండా మీకు ఈ బొల్లి మచ్చలు కానివ్వండి, సోరియాసిస్ పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఎలాంటి మెడిసిన్ కూడా వాడుకోవాల్సిన అవసరం లేదు. సో అదేంటని చూస్తాను, చూడండి, ఇదిగోండి, దీన్ని చెప్పు తట్టాకు అంటారు, దీన్నే హంసపాదు అని కూడా పిలుస్తారు. ఒక మధ్యలో ఇలా వచ్చి చుట్టూ కాయల్లా ఇలా కాడల్లాగా వచ్చేస్తూ ఉంటుంది. ఆకులు కూడా ఇలా ముడతలు ముడతలుగా కనబడుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ ఉంది, ఇంకా ఇలా పాకుతూ ఉంటుంది. ఒక దగ్గర స్టార్ట్ అయ్యి ఇలా పాకుతూ వస్తుంటుంది ఆకులు. మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ చెట్టు యొక్క ఆకులను, ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులను ఇలా తీసేసి వీటిని ఎండబెట్టండి. మంచిగా చాలా ఎండిన తర్వాత, మంచిగా అయిన తర్వాత వీటిని దంచి పొడిలాగా చేసుకోవాలి. సో తొందరగా ఎండిపోతుంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు. దంచి తయారు చేసుకున్నటువంటి ఈ పొడిని భద్రపరచుకొని ప్రతిరోజు ఈ పొడికి, అంటే ఈ దంచినటువంటి ఈ చెప్పు తట్టాకు యొక్క పొడికి సమానంగా పచ్చి పసుపు పొడి కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఈ పచ్చి పసుపు పొడిని, ఈ పొడిని సమాన భాగాలుగా కలుపుకొని భద్రపరచుకోండి. మీరు రోజు ఏం చేయాలంటే దీనికి కొద్దిగంత కొబ్బరి నూనె కలుపుకొని మంచి పేస్ట్ లాగా తయారు చేసుకొని బొల్లి మచ్చలు ఉన్న చోట కానివ్వండి, లేదంటే సొరియాసిస్ ఉన్న ప్రాంతాల్లో కానివ్వండి, దీన్ని మంచిగా అప్లై చేస్తూ ఉండండి ప్రతిరోజు. ఇలా కనుక మీరు ప్రతిరోజు కొద్దిగా ఫస్ట్ మొదటి రోజు కొంచెం చిరచిర పెడుతుంది, కొంచెం నొప్పి కూడా కలుగుతుంది, ఇబ్బంది ఏం లేదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉన్నట్లయితే మీకు బొల్లి మచ్చలు కానివ్వండి, సొరియాసిస్ కానివ్వండి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అక్కడ ఎలాంటి కూడా మరకలు కూడా కనబడవు మీకు. సో అంత అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి మొక్క ఇది. మీకు దొరికినప్పుడు తీసుకొచ్చుకోండి, భద్రపరచుకొని పొడి చేసుకొని పెట్టుకోండి. తప్పకుండా ఇది మీకు 100కి 100% ఉపయోగపడుతుంది. ఇకపోతే మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే పైన స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్ కానివ్వండి, లేదంటే మా వెబ్సైట్ కానివ్వండి, మీరు విజిట్ అయ్యి మీ సమస్యల మంచి పరిష్కారాన్ని కూడా పొందే అవకాశం కూడా మేము కల్పిస్తున్నాము. ఒకవేళ మా దగ్గర నేరుగా రావాలంటే అపాయింట్మెంట్ కూడా మీరు వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చును. ఆ టైంకి మీరు వచ్చి నేరుగా డాక్టర్ గారిని సంప్రదించి మీ సమస్య పరిష్కారాన్ని కూడా మీరు పొందే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.